అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు విశాఖ జిల్లా గాజుబాగ సమీపం ఈ సేవా మైదానంలో ఘనంగా ప్రారంభించారు ఆగమ పండితులు శ్రీమాన్ ఇరగవరపు స్వామి పర్యవేక్షణలో అమ్మవారి భార్య ప్రతిమను ఏర్పాటు చేశారు ఆగమ మరియు స్మార్త పండితులు వెంకట హరీశ్ శర్మ నిర్వహణలో వారి బృందం వేడుకను నిర్వహించగా తొలి పూజలు వార్డు కార్పొరేటర్ బొండా జగన్ బీజేపీ సీనియర్ నేత కర్ణంరెడ్డి నరసింగారావు జ్యోతి దంపతులు పాల్గొన్నారు తొమ్మిది రోజుల పాటు రోజుకొక కార్యక్రమంతో అమ్మవారికి విశేష పూజలు నిర్వహించనున్నట్లు తెలిపారు కార్యక్రమంలో రాజేష్ శర్మ నాయకుల సోమ్ బాబు వి జయరామరాజు రాజన్ రాజు తదితరులు పాల్గొన్నారు జరుగుతున్నాయి అందులో మొదటి రోజు ఈ రోజు విగ్రహావిష్కారం చేసి మొదటి రోజు మొదటి పూజ జరిగింది ఇప్పటికే భక్తులందరూ కూడా వచ్చారు స్థానిక కార్పొరేట్గా శ్రీ పండా జగన్ గారు మా మనకి వారాహి అమ్మవారిని దర్శించుకోవాలంటే ఎక్కడో కాశీతో లేదంటే ఈ మధ్య మరి చాలా మంది భక్తులు వేసుకుని మరి కాకినాడలో ఏదో మారుమూరు ప్రాంతాల్లో చిన్న ఆలయం ఉందంటే వెళ్తున్నారు ఎందుకంత ఫేమస్ అయిందంటే పవన్ కళ్యాణ్ గారు మన గౌరవ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఎన్నికల ముందే ఆయన వారాహి అమ్మవారి దీక్ష పూరి మాల వేసి ఆయన విజయం సాధించారు తర్వాత మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా అందరికీ తెలిసింది ముందు నుంచి ఉన్న అమ్మవారి ప్రభుత్వ పాత్రలు కావాలంటే మనమంతా కూడా ఈ తొమ్మిది రోజులు పూజల్లో పాల్గొని అమ్మవారికి మనకి ఏమైనా కోరుకుంటే అమ్మవారికి తెలియజేస్తే ఖచ్చితంగా నెరవేరుతాయి ప్రతిరోజు ప్రత్యేక పూజలు హోమాలు అనేవి అభిషేకాలు నిర్వహిస్తున్నారు మరి లోక కళ్యాణ చేసినటువంటి ఈ యొక్క వారాహి అమ్మవారి వారాహి అమ్మవారి కార్యక్రమం అంటే మనం ఎన్నో జన్మలు చేసుకున్న పుణ్య అలాంటి కార్యక్రమాలు పాల్గొంటాం ఎందుకంటే మనం కూడా కాశీ లాంటి క్షేత్రాలు వెళ్ళేటప్పుడు వారాకే అమ్మవారిని దర్శించుకోవాలనుకుంటే ఒక రోజు కానీ ఒక నైన్ కానీ అక్కడ లైన్ కడితే కానీ ఆ దర్శనం మనం కట్టదు అలాంటిది మన బాజుబాబా నియోజకవర్గం ఎనభై ఏడవ ప్రాంతంలో మన వాటిలో డైరెక్ట్గా చేస్తారంటే మరి ఈ మధ్యకాలంలో మనందరూ తెలుసు ఎనభై ఏడవాడి ప్రాంతంలో అనేకమైన ఆలయాల నిర్మాణం అక్కడ శ్రీశక్తి అమ్మవారి ఆలయం కానీ కొండపూర్లో పంచముఖ వినాయకుడు కానీ బ్రహ్మసూత్ర కళ శివాలయం కానీ అక్కడ పంచముఖ శివాలయం కానీ ఈ ప్రాంతంలో కూడా ఆధ్మాత్యం బాగా పెరిగింది కాబట్టి ఇంకా పెంపొందించాలి మంచి ఆలోచనతోనే మరి మన వాస్త గారి పురుషులు మన బృందంతా కూడా మొన్నే మా గురువాత కోసం కూడా చాలా చక్కగా చేశారు మరి ప్రాంతంలో ఆత్మహత్యకం బాగా పెరగాలని మాకు మంచి ఆలోచనతోనే అవకాశం కూడా కల్పించాం దీన్ని భక్త అందరూ ఎనభై ఏడో వాళ్ళకి కానీ గాజుబాగ్లో కూడా ఎంతవరకు ఇక్కడ ఏర్పాటు చేయలేదు ఇలాంటి కార్యక్రమం దీన్ని గాజుబాగ నియోజకవర్గం మీ మీడియా ద్వారా కలిసిన వాళ్ళందరూ కూడా ఈవేళ ఇరవై ఆరు లాగా ఎత్తు ఐదో తారీఖు వచ్చి ఐదో తారీఖు వరకు రోజుకొక ఎదుటి శిశ్యామ యాగం కానీ అనేక యాగాలు ఇక్కడ చేయడం జరుగుతుంది మనం సాధారణంగా విధాన పూజా కార్యక్రమాలు ఆలోచించి వెళ్తే మీకు ఆయోగం చేయాలి యాగం చేయాలని చెప్తారు దానికి వేల రూపాయలు ఖర్చు అవుతుంది అదే ఇక్కడ మన గ్రౌండ్లోకి వచ్చి మీరు ఇందులో సాటిస్ఫై చేస్తే తక్కువ ఖర్చుతో మీరు అంటూ కోరికలు కూడా తీరిస్తే ఇప్పుడే చెప్పారు హరీష్ గారు ఈ వారాహి అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరులు అన్ని రోజు అంటే ఇరవై ఆరో తారీఖు నుంచి వచ్చే నెల ఐదో తారీఖు వరకు కూడా పది రోజుల పాటు ఈ యొక్క నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవపేతంగా జరిపించడం జరుగుతాయి మన యొక్క ప్రాంతంలో ప్రప్రథమంగా ఇదే మొదటిసారి మన గాజువాక కావచ్చు వడ్డపూడి కావచ్చు కోరుకుంటా తదితర ప్రాంతాలన్నింటిలో కూడా ప్రప్రథమంగా ఈ సంవత్సరంలో ఈ వారాహి నవరాత్రి పూజా మహోత్సవాలు ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క తొమ్మిది రోజులు కూడా అమ్మవారికి విశేష అర్చనలు విశేష హోమాలు విశేష అభిషేకాలు కూడా ప్రతినిత్యం కూడా అమ్మవారికి జరుగుతాయి ఉదయం కూడా హోమాలు సాయంత్రం అంటే రాత్రి ఏడు గంటల తర్వాత నుంచి కూడా అమ్మవారికి అభిషేకం అర్చనలు జరుగుతాయి వారాహి అమ్మవారికి రాత్రి కాల అర్చన చేయడం అనేది కల్పన ఉంది కాబట్టి అంత తెల్లవాజాలు మూడు నాలుగు ఆ ప్రాంతం రెండు మూడు ఆ ప్రాంతం కంటే జనాలు ఎవరు ఉంటారు కాబట్టి సాయంత్రం నక్షత్ర దర్శనం అయిన తర్వాత అంటే ఆరున్నర ఏడు ఆ సమయం నుంచి అభిషేకం అర్చన చేయడం చేసుకోవచ్చు అని చెప్పేసి మనకు కలపాలో రాశారు కాబట్టి ఆ విధంగానే ఇక్కడ ఉదయం పూట మండపార్చనలు ప్రత్యేక హోమాలు సాయంత్రం ఏడు గంటలకి అభిషేకం అవమా విగ్రహానికి అలాగే దశవిధ విధ విశేష అర్చనలు చతుర్వేద సృష్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమం అందులో భాగంగానే రేపు శుక్రవారం రెండవ రోజు సందర్భంగా నూట ఎనిమిది మంది సుహాసనీయులతో తొమ్మిది సార్లు మణి పారాయణం పారాయణ ఏర్పాటు చేసి ఒక్కొక్క పారాయణకి ఒక్కొక్క రకమైన పుష్పాలతో అమ్మవారికి అర్థం చేసి ఒక్కొక్క రకమైన నివేదన సమర్పించి తొమ్మిది పారాయణం అయిన తర్వాత ఎవరైతే ముందుగా నమోదు చేసుకున్న సుధాశ్రయం నూటెనిమిది ఉన్నారో ఈ నూటెనిమిది మందికి కూడా సుహాశ్రీ పూజ చేయించి చీర రవిల గుడ్డ అనే జాకెట్టు గాజులు పసుపు కుంకుమ అర్థం పౌరు కాటుగా సుమంగ ద్రవ్యాలన్నీ కూడా మనమే ఇవ్వడం జరుగుతుంది ఈ సుహాసి పూజకి ఎటువంటి రుసుము కూడా మనం తీసుకోవడం లేదు ముందుగా ఎవరైతే నమోదు చేసుకున్నారో ఆ నూటెనిమిది మందిని కూర్చోబెట్టి సుహాసి పూజ చేస్తాం మిగిలిన కూడా కూర్చొని పారాయణ చేయొచ్చు కాబట్టి అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క నిమిషం ఒకరోజు మహాచండ్రి ఓ రోజు మహాబారాహి ఓ రోజు ప్రత్యంగిర ఒక రోజు రాజశ్రమ ఇలాగా ఇత్యాది పూజా కార్యక్రమాలని కూడా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే ఐదో తారీఖు సాయంత్రం మహాపూర్ణి विशेष द्रव्य सुमारा मोदी द्रव्यो महापौर्ण सर्पित